విద్యార్థులు క్రమశిక్షణ, చదువుతో పాటు అన్ని రంగాల్లో రాణించాలని శ్రీ చైతన్య విద్యా సంస్థల అధినేత ముద్దసాని రమేష్ రెడ్డి సూచించారు. ఎల్ఎన్ఈలోని Sri Chaitanya Institute of Pharmaceutical Science pharmacy విభాగం ఆధ్వర్యంలో ఎస్ప్రాజా two K two four freshers party వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు కళాశాల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి వేడుకలను ప్రారంభించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. సంస్కృతి సంప్రదాయాలను పాటిస్తూ విద్యలోని నైపుణ్యాలను పెంపొందించుకుంటూ జీవిత ఆశయాలను నెరవేర్చుకోవాలని సూచించారు. భవిష్యత్తులో మేనేజ్మెంట్ స్కిల్స్, కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచుకుంటూ సంస్కృతి సంప్రదాయాలను పాటించాలని కోరారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే తమ కళాశాల లక్ష్యమన్నారు. శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో చదివిన వేల మంది విద్యార్థులకు మంచి భవిష్యత్తు ఇచ్చిందని గుర్తు చేశారు. అనంతరం విద్యార్థులకు నిర్వహించిన క్రీడా పోటీల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి.
ఫార్మసిస్ట్కి ఉన్నటువంటి ఆపర్చునిటీస్ ఎన్ని ఏ రకంగా ఉంటాయో మీకు అందరికీ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి ప్రిన్సిపల్ గారు కానివ్వండి, ప్రొఫెసర్ గారు చెప్పినట్టుగా there are n number of opportunities. Students ఎవరు కూడా నాకు తెలిసి ఇప్పుడే ప్రిన్సిపల్ గారు మాట్లాడుతుంటే ఆల్మోస్ట్ పిల్లలందరూ కూడా ప్లేస్మెంట్స్ ఎలా ఉన్నాయి సార్ అంటే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ స్టూడెంట్స్ ఇమీడియట్గా ప్లేస్ అయిపోతున్నారు సార్. ఎవరు కూడా ఐడియల్గా ఉండట్లేదు after completion of B Pharmacy. It's a good good. So రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా మీ బ్యాచెస్ అందరికీ కూడా అద్భుతమైనటువంటి ప్లేస్మెంట్స్ కల్పించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మరి లైఫ్లో మీరు సెటిల్ కావాలని చెప్పేసి బలమైన ఒక డిటర్మైన్డ్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఇన్స్టిట్యూషన్స్కి మీకు అడ్మిషన్ దొరకగానే రావడం, జాయిన్ కావడంతోనే అయిపోదు. మరి ఈ ఫోర్ ఇయర్స్ ఈ ఫోర్ ఇయర్స్ అనేది లాంగ్ జర్నీ, మీ కెరియర్లో చాలా ఇంపార్టెంట్, మీ జీవితంలో చాలా మలుపు తిప్పేటువంటి దశ ఇది, దిశ ఇది. సో దీన్ని పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని మీరు డిసిప్లిన్గా, కమిటెడ్గా, డిటర్మైన్డ్గా ఉండి మీ యొక్క హైయెస్ట్ పర్సంటేజ్ సాధిస్తూ అద్భుతమైనటువంటి మార్క్స్తోని ప్లేస్మెంట్ సంపాదించాలని చెప్పేసి నేను కోరుతున్నాను.